అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkom Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన Torkom Saraydarian గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. అయితే చాప్టర్ టూ పార్ట్ టెన్ చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్, కంటిన్యూయేషన్. నిన్న నేను ఎవరినో చూస్తున్నాను. అది ఎంతో వినోదకరంగా ఉంది. అతడు ముఖం నిండా నవ్వుతో మా నాన్న చనిపోయారు అన్నాడు. చావు గురించి చెప్పేటప్పుడు ఇప్పుడు నువ్వు పెట్టినట్లుగా కాకుండా ముఖాన్ని వేరే రకంగా పెట్టాలి అన్నాను. మిమ్మల్ని మీరు గమనించుకోవాలి. మీరు భౌతికంగా ఏం చేస్తున్నారు? మీరు ఏదైనా తాగుతున్నప్పుడు ఆ కప్పును జాగ్రత్తగా గమనించండి. మీరు ఏం చేస్తున్నారో తెలిసి తాగండి. మీ తాళం చెవిని తీసుకున్నప్పుడు మీరు ఆ తాళం చెవిని ఎక్కడ పెడుతున్నారో తెలిసేలా పెట్టండి. పనిలో ఉండగా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది మీ చైతన్యపు సామర్థ్యాన్ని వంద శాతం పెంచుతుంది. మీ ఉద్యోగంలో, మీ కుటుంబంలో మీరు శక్తివంతమైన కాంతి మూలంలా మారతారు. ఇలా చెయ్యండి చాలు. మీ శరీరాన్ని నిశితంగా గమనించండి. మీరు నాట్యం చేస్తున్నప్పుడు గమనించండి. మీరు ఏదైనా తాగుతున్నప్పుడు చూడండి. మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మొదలు నుండి చివర వరకు మిమ్మల్ని మీరు గమనించండి. మీ శక్తిని వృధా చేస్తున్న వారికి అడ్డుకట్ట వేయగలిగే సామర్థ్యాన్ని ఇది మీకు ఇస్తుంది. మీరు ఒక విద్యుత్ శక్తి మూలం. మీ నుంచి శక్తి ప్రవహిస్తూ ఉంటుంది. కానీ గమనింపు లేకుండా, నియంత్రణ లేకుండా చేసే పనుల వలన మీ విద్యుత్ నిరంతరం వృధా అవుతూనే ఉంటుంది. ఆ వృధాను ఆపండి. మీకు ఎంత శక్తి ఉంటుందో అప్పుడు మీరు చూస్తారు. ఉదాహరణకు జనం కూర్చున్నప్పుడు తమ పాదాలను నిరంతరం కదులుతూనే కదుపుతూనే ఉంటారు. మీ కదలికలను మీరు గమనిస్తే కనుక మీరు నిజంగా ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుంది.
అలాగే కొన్ని చర్యలపై మీకు నియంత్రణ లేదు అని కూడా మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు వెనక్కు వచ్చి, నాకు ఈ చర్యపైన నియంత్రణ ఎందుకు లేదు? ఈ చర్యను నియంత్రించడానికి నేను ఏం చేయాలి అని ప్రశ్నించుకోవాలి. ఉదాహరణకు మీరు పగలు రాత్రి ధూమపానం చేస్తూనే ఉంటారు. పదిహేను రోజుల పాటు మీ ధూమపానాన్ని గమనించండి. మీరు ఇక ధూమపానము ఆపేస్తారు. నేను బహుశా రెండు వందల మందితో ధూమపానం ఆపించాను. సిగరెట్ను చేతిలోకి తీసుకోండి, దాన్ని చూడండి. సిగరెట్ను మీరు ఎలా పట్టుకుంటున్నారో అనుభూతి చెందండి. సిగరెట్ను ఎలా ముట్టుకుంటున్నారో అనుభూతి చెందండి. ఆ పొగను ఎలా పీల్చుతున్నారో అనుభూతి చెందండి. పదిహేను రోజుల పాటు ఇదంతా గమనించండి అని చెప్పాను. అలా గమనించిన వాళ్ళు బహుశా వందలాది మంది ధూమపానం మానేశారు. కానీ వాళ్ళ ధూమపానం మానేశారు అంటే వాళ్ళు నిస్సహాయులుగా, యాంత్రికంగా మారారు అని కాదు. వాళ్ళు కావాలనుకుంటే మళ్ళీ ధూమపానం మొదలు పెట్టగలుగుతారు. ఇప్పుడు మీకు ఎంపిక చేసుకునే స్వేచ్ఛ ఉంది. మీరు అలవాట్లలో చిక్కుకుపోయి ఉన్నప్పుడు మీ అలవాట్లు మీద మీకు నియంత్రణ ఉండదు. మీకు ఉన్న ప్రతి అలవాటును గమనించండి. నెమ్మదిగా ఆ అలవాటు నశించడం మీరు చూస్తారు. ఎందుకు? దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే, ఎందుకంటే ఆ అలవాటు అనే వాహనం నుంచి మీ అసలైన ఆత్మను మీరు వేరు చేశారు. మీ భావోద్వేగాలను గమనించడం ద్వారా మీరు ఇదే చేయవచ్చు. అతను గదిలోనికి రాగానే నాకు అతడి పట్ల ద్వేషం ఎందుకు కలిగింది? మీ ద్వేషాన్ని గమనించండి. అది అంత సులభం కాదు, కానీ మీరు నేర్చుకోవాలి. మీరు ఎలా ద్వేషిస్తున్నారో, ద్వేషం అంటే ఏమిటో గమనించండి. అసలు ద్వేషం ఎందుకుంది? మీ ద్వేషాన్ని గమనించగానే మీరు వెంటనే ద్వేషించడం ఆపేస్తారు. గమనించి చూడండి, మీకే తెలుస్తుంది. నేను అసూయతో ఉండేవాడిని. నాలోని అసూయ నేను గమనించినప్పుడు అది శాశ్వతంగా మాయమైపోయింది. ఒకరోజు, రెండు రోజులు, ఒక నెల, రెండు నెలలు, ఒక సంవత్సరం అది పూర్తిగా నాశనమైపోయింది.
ద్వేషం, నేను వాళ్ళను ద్వేషించేవాడిని, కానీ ఇప్పుడు వాళ్ళను నేను ద్వేషించడం లేదు. నా ద్వేషాన్ని నేను గమనించి ద్వేషం అంటే ఏమిటని ప్రశ్నించుకున్నాను. నేను ద్వేషించాలనుకుంటే ద్వేషించగలను, నేను ద్వేషించాలని అనుకోకపోతే ద్వేషించను. ద్వేషం నన్ను నియంత్రించదు. మీ భావోద్వేగపరమైన అల్లకల్లోలాన్ని గమనించడంలో మీరు ఉత్తీర్ణులైతే కనుక మీ ఆలోచనలను గమనించడం మొదలుపెట్టండి. పన్నెండు లేదా పదిహేనేళ్ల క్రితం మా ఇంటి ప్రవేశద్వారం దగ్గర ఒక వ్యక్తి కూర్చొని ఉండటం చూశాను. అతడు ధ్యానంలో పరమానందంలో ఉన్నాడు. మీరు ఏం చేస్తున్నారు అని అడిగాను. నేను పరమానంద స్థితిలో ఉన్నాను అన్నాడు. మంచిది, మీ పరమానంద స్థితిని గమనించండి. మీ పరమానంద స్థితి ఏమిటి అని అన్నాను. అతడు గమనించడం మొదలుపెట్టాడు. మీరు నా స్థితిని భంగపరిచారు అన్నాడు. ఎందుకంటే అది భావోద్వేగపరమైన పరమానంద స్థితి. మీ కోపంతో, ద్వేషంతో మీరు మమేకమైపోయి ఉన్నప్పుడు మీరు సమతుల్యతలను కోల్పోతారు. దివ్యాగ్ని కణం అయిన మీరు ద్వేషానికి బానిస, భయానికి, కోపానికి బానిస. కోపం మిమ్మల్ని నియంత్రించే ఒక తరంగం. ఉదాహరణకు, మీరు సముద్ర తీరానికి వెళ్ళి సముద్రంలో దూకుతారు. కెరటం వచ్చి మిమ్మల్ని బయటకు నెట్టేస్తుంది. అలాగే మీ కోపంతో, భయంతో మీరు మమేకమైపోయినప్పుడు అవి మిమ్మల్ని నియంత్రించగలుగుతాయి. కేవలం నిస్సంగంతో ఉండండి. మిమ్మల్ని మీరు గమనించండి. మీరు క్రమక్రమంగా దాని తీవ్రతను పెంచవచ్చు. ఒక మిత్రుడు వచ్చి ఎవరి గురించో మాట్లాడటం మొదలుపెట్టాడు. అప్పుడు మీ లోపల ఉన్నదంతా మీరు వ్యక్తం చేయడం మొదలుపెట్టి అతడంటే మీకు ఎంత ద్వేషమో, అతడు ఎంత అసహ్యంగా ఉంటాడో, ఇంకా నానా రకాల విషయాలు చెప్పారు. ఆ తరువాత ఆ మిత్రుడు వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయాడు. మీరు ఏకాంతంగా కూర్చొని నేను ఏం చేశాను, నన్ను నేను గమనించుకుంటున్నాను అనుకోండి. మీరు గతంలో వెళ్ళి మీరు ఎలా మాట్లాడారు, ఎలా కోపం తెచ్చుకున్నారు, ఏ విధంగా నిందలు వేసి ఏ ఆధారం లేని పుకార్లు పుట్టించారు అనేది చూడండి. అప్పుడు మీరు గతంలో చేసిన దాని గురించి మిమ్మల్ని మీరు వేరు చేసుకోగలుగుతారు. మీరు ఏదైనా చూస్తుండగా మిమ్మల్ని మీరు గమనించుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు వేరు చేసుకోగలిగినప్పుడు భవిష్యత్తులో మీరు చేసే పనులపై మీకు చాలా ఎక్కువ నియంత్రణ ఉంటుంది. ఇది ఒక పద్ధతి, ఇది ఒక శాస్త్రం. దీన్ని మనం పెంపొందించుకోవాలి. చివరకు మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఏం అనుభూతి చెందుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అనేది ఖచ్చితంగా గమనించగలిగేలా మీరు తయారవ్వాలి. ఇప్పుడు నన్ను నేను గమనించుకుంటున్నాను. నేను ఎలా మాట్లాడుతున్నానో, భౌతికంగా నేను ఏం చేస్తున్నానో, నా ఆలోచనలు ఎలా ఉన్నాయో గమనిస్తున్నాను. నేను నా భావోద్వేగాలు కాదు, నేనంటే నా చర్యలు కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో స్టాప్ చేసుకుందాము. రేపు కంటిన్యూయేషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. Thank you. Me Madhavi.